హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఊతప్పం. అది కూడా మనకి పప్పులేం నానబెట్టుకోకుండా, అలాగే పిండితో కూడా ఏమాత్రం పని లేకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక పావు కప్పు సన్న రవ్వతోని చాలా రుచిగా ఉండే ఊతప్పం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకొని, కొంచెం లావుగా ఉన్న గోధుమ రవ్వను తీసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. దాంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు సన్న రవ్వ వేసుకోవాలండి. సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా చేసుకుంటాము. ఆ రవ్వని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఇందులోనే చిన్నవి ఒక 3 అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు చిక్కగా ఉన్న పెరుగైతే వేసుకోండి. మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఎక్కువ టైం కూడా పట్టదండి, చక్కగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. ఇందులో మళ్ళీ ఒక్క హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి ఉల్లిపాయ ముక్కలు అనేటివి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్టు. మనం వేసుకునే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి ఉంది కదా, వాటికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం పిండిలో వేసుకున్నాం కదా. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత వచ్చేసి మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవాలి. స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక 2 గరిటెల వరకు పిండి వేసుకోండి. గరిటెడు లేదంటే గరిటెన్నర వరకు పిండి అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఎక్కువగా స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మనం వేసుకునేది ఊతప్పం కాబట్టి కొంచెం లావుగా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లైట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, మసాలాలు అన్నీ వేసుకొని అవన్నీ మనం వేసుకున్న ఊతప్పం మీద వేసేసుకోవాలి.
ఇలా మొత్తంగా వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీద కుక్ చేసుకోండి. చక్కగా కుక్ అవుతుంది మనకి. ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకున్నాక మనం వేసుకునే ఊతప్పాన్ని అయితే రెండో వైపుకి తిప్పేసుకుందాము. రెండో వైపు కూడా మరొక నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. అసలు తింటుంటే మటుకు చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, అలాగే గరం మసాలా కూడా వేసుకున్నాం కదా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్ మటుకు. రెండు వైపులా ఇలా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ కూడా ఇలాగే ఊతప్పం వేసుకొని పైన మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసుకొని రెండు వైపులా ఈ ఊతప్పాన్ని కూడా చక్కగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఎలాంటి పప్పులు పిండిలు వాడుకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇలా గోధుమ రవ్వతో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching.